Premalu super duper హిట్తో సౌత్లో క్రేజీ హీరోయిన్గా నామ్ కమాయించిన మమితా బైజు రీసెంట్గా ఫ్యాన్స్ దాటికి ఇబ్బంది పడ్డారు. తనను చూసేందుకు భారీగా వచ్చిన ఫ్యాన్స్ను ఏమనలేక వారు మీదకు దూసుకువస్తుంటే తట్టుకోలేక అయోమయంగా ఓ వీడియోలో కనిపించారు. ఆ వీడియోతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. ఇక అసలు విషయం ఏంటంటే, ఇటీవల చెన్నైలోని షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళింది మమితా బైజు. అయితే ఈ విషయం ఆ షాపింగ్ మాల్ భారీగా ప్రచారం చేయడంతో ఈ హీరోయిన్ని చూసేందుకు అక్కడికి భారీగా అభిమానులు పోటెత్తారు. పోటెత్తడమే కాదు, అక్కడ తమ అభిమాన హీరోయిన్ను చూసేందుకు సెల్ఫీ దిగేందుకు మమితాను చుట్టుముట్టినంత పనిచేశారు. ఆమెకు ఊపిరి సలపనివ్వనంత పనిచేశారు. దీంతో ఆమె చుట్టూ ఉన్న కొంతమంది బాడీ గార్డ్స్ అండ్ మాల్లో పనిచేసే కొంతమంది లేడీస్ ఆమెను ప్రొటెక్ట్ చేస్తూ అక్కడి నుంచి బయటపడేందుకు సాయం చేశారు. అయితే ఈ వీడియో బయటికి రావడంతో ఇప్పుడు ఈమె క్రేజ్ నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. ఈ వీడియో తెగ వైరల్ అవుతోంది.